జీవన వికాసానికి శ్రీ రామకృష్ణ ప్రభ యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే శ్రీ రామకృష్ణ ప్రభ మాసపత్రికను చదవండి, చదివించండి.
ఒక గ్రామంలో తల్లి కొడుకులు నివసిస్తూ ఉండేవారు. కొడుకు పెద్దవాడైనా ఏ పని పాట లేకుండా జులాయిగా తిరుగుతుండేవాడు. రోజంతా స్నేహితులతో కలిసి జల్సాలు చేస్తూ సమయాన్ని వృధా చేస్తుండేవాడు. రోజంతా ఎక్కడ తిరిగినా భోజన సమయానికి మాత్రం ఇంటికి వచ్చేసేవాడు. తల్లితో, అమ్మా ఆకలేస్తోంది, అన్నం పెట్టు అంటూ భోజనానికి కూర్చునేవాడు. రానాయన ఈ చద్దన్నం తిను అంటూ తల్లి వేడివేడి అన్నం కూరలు వడ్డించేది. అతడు సుష్టిగా భోజనం చేసి కొంతసేపు విశ్రాంతి తీసుకుని స్నేహితులతో తిరగడానికి వెళ్ళిపోయేవాడు. కొడుకు రోజంతా షికార్లు చేసి రావడం, తల్లి వేడివేడి భోజనం వడ్డిస్తూ ఈ చద్దన్నం తిను నాయనా అని అనడం రోజూ ఇదే తంతు. ఒకరోజు మా అమ్మ రోజూ వేడివేడి అన్నం వడ్డిస్తూ చద్దన్నం తిను నాయనా అని అంటుందేంటని అనుకున్నాడు. కానీ ఎప్పుడూ అడగలేదు. అయితే ఒకరోజు అతడి మిత్రులు, ఒరేయ్ వీళ్ళమ్మ వీడికి రోజూ చద్దన్నం పెడుతుందిరా అంటూ ఎగతాళి చేశారు. దీన్ని అవమానంగా భావించిన అతడు ఇంటికి వచ్చి విచారంగా కూర్చున్నాడు. ఎప్పటిలాగే తల్లి అతడితో చద్దన్నం తిందూరా నాయనా అంటూ వేడివేడి భోజనం వడ్డించింది. అప్పుడు అతను తన బాధను ఆపుకోలేక, అమ్మా రోజూ నువ్వు వేడివేడి అన్నం వడ్డిస్తూ చద్దన్నం తినమని అంటావెందుకు అని అడిగాడు. అందుకు తల్లి, నాయనా చద్దన్నం అంటే ఏమిటి అని ప్రశ్నించింది. ముందు రోజు తినగా మిగిలిన అన్నాన్ని నిల్వ చేస్తే దాన్ని చద్దన్నం అంటారని అన్నాడు. అప్పుడు అతడి తల్లి, మీ నాన్నగారు సంపాదించి కూడబెట్టిన దానినేగా తింటున్నావు, అందుకే చద్దన్నం అంటున్నానని అంటోంది. అప్పుడు అతను తన తప్పును తెలుసుకొని అప్పటి నుండి కష్టపడి సంపాదించడం మొదలుపెట్టాడు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఎవరి రెక్కల కష్టం మీద వారు బతకాలి, స్వీయ సంపాదనతో కుటుంబ పోషణ చేయాలి. అంతేకాని మన తల్లిదండ్రులు సంపాదించిన దానిని తింటూ కూర్చుంటే కొండలైనా కరిగిపోతాయి. నిజమైన సంతృప్తి, ఆనందం కష్టించి పనిచేయడంలో ఉంటుంది కానీ సోమరిగా కూర్చోవడంలోనూ జులాయిగా తిరగడంలోనూ ఉండదు. అందుకే swami vivekananda, లేవండి, సోమరితనాన్ని వదిలి కార్యాచరణ వైపు అడుగులు వేయండి, అలా చేయని నాడు మీకు ఈ రాళ్లకు భేదం లేదు అని భారత జాతిని మేలుకొలిపారు.